నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పిల్లలకు నో సోషల్ మీడియా, ఇకపై తల్లిదండ్రుల పర్మిషన్ ఉండాల్సిందే, కేంద్రం కీలక నిర్ణయం. RRR భూసేకరణ వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, సీఎం రేవంత్రెడ్డి. ఏప్రిల్ ఒకటి నుంచి ఏపీలో బీమా విధానంలో ఆరోగ్య సేవలు, ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయల బీమా ప్రీమియం. తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఏఆర్ శ్రీనివాస్ ఉత్తర్వులు జారీ చేసిన సీఎస్ శాంతికుమారి. పిల్లలను బానిసలుగా చేసుకుంటున్న సోషల్ మీడియాపై భారత ప్రభుత్వం ఉక్కు పాదం మోపనుంది. పద్దెనిమిదేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడాలంటే తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి చేయనుంది. దీనికి సంబంధించిన చట్టాన్ని త్వరలోనే తీసుకురానున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఆస్ట్రేలియా చిన్న పిల్లలకు సోషల్ మీడియాను బ్యాన్ చేసిన విషయం తెలిసిందే. RRR కోసం భూసేకరణ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను సీఎం రేవంత్రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో ప్రతి గ్రామం నుంచి మండల కేంద్రానికి బీటీ రోడ్డు ఉండాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు. భవిష్యత్తు అవసరాలను పరిగణలోకి తీసుకుని రోడ్డు వెడల్పు ఉండేలా డిజైన్ చేయాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం విడతల వారీగా నిధులు విడుదల చేయాలని సీఎం ఆదేశించారు. ప్రభుత్వం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉన్న ఎన్టీఆర్ వైద్య సేవను బీమాలోకి మార్చుతున్నట్లు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. ఈ బీమాను ఏప్రిల్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలకు వర్తింపజేస్తామని తెలిపారు. ప్రతి ఫ్యామిలీకి రెండు వేల ఐదు వందల రూపాయల ప్రీమియంతో పాటు మూడు వేల రెండు వందల యాభై ఏడు రోగాలకు ఈ బీమా వర్తింపజేస్తామని పేర్కొన్నారు. రోగులకు ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ కంపెనీలు వేగంగా బిల్లులు చెల్లిస్తాయని చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఉంటున్న కోటి నలభై మూడు లక్షల మంది, కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు అందరికి కూడా ఇరవై ఐదు లక్షల దాకా యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో అనుగుణంగానే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సంబంధిత స్టేక్ హోల్డర్స్తో కానీ ఇన్సూరెన్స్ కంపెనీలతో కానీ మాట్లాడడం, ఎన్టీఆర్ వైద్య సేవలో ఉచితంగా ఈ కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు, నాలుగు కోట్ల ముప్పై నాలుగు కోట్ల ముప్పై లక్షల వ్యక్తులకి, పేదలకి ఇరవై ఐదు లక్షల దాకా వైద్య సేవ అందించడం కోసం ఒక హైబ్రిడ్ మోడల్ తీసుకురావడం జరిగింది. దీంట్లో ఇన్సూరెన్స్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ మూడింటికి అనుసంధానం చేసుకొని రాష్ట్రంలోని పేదలందరికీ ఒక నాణ్యమైన ఉచిత వైద్య సేవలను అందించాలనే లక్ష్యంతో ఈ హైబ్రిడ్ మోడ్ తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రచారం చేస్తున్నట్టుగా రెండున్నర లక్షల లోపల వైద్య సేవలు ఉండవు, మొత్తం ట్రస్ట్ మోడ్లో నుంచి ఇన్సూరెన్స్ మోడల్లోకి మారిపోతున్న ప్రచారం జరుగుతూ ఉంది. దానివల్ల ప్రజల్లో, ముఖ్యంగా పేదల్లో భయాందోళనలు నెలకొన్నాయి. వాస్తవ పరిస్థితులకు దూరంగా, వాస్తవానికి దూరంగా ఇటువంటి ప్రచారం చేయడం రాజకీయ పార్టీలకు తగదు. నేను విమర్శలకు బోదలుచుకోలేదు. అయితే ఇక్కడ ఈ అనేక స్టేక్ హోల్డర్స్తో మాట్లాడిన తర్వాత, ముఖ్యమంత్రి గారి సమక్షంలో సమీక్షలు చేసిన తర్వాత వచ్చిన నిర్ణయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల రూపాయల వరకు క్లెయిమ్స్ కోసం ఇన్సూరెన్స్ మోడ్లోకి వెళ్ళాలని, తర్వాత అరవై ఒక్క లక్షల కుటుంబాలకి ఆయుష్మాన్ భారత్ ద్వారా కూడా ఐదు లక్షల దాకా వైద్య సాయం అందుతుంది కాబట్టి దానిని అనుసంధానం చేసుకుంటూ ఈ రెండున్నర లక్షల రూపాయలు పైగా వైద్య సేవల కోసం ఇరవై ఐదు లక్షల దాకా ట్రస్టు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టే భరించేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సూత్రప్రాయంగా గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ఆమోదం తెలిపారు. ఇప్పటికీ దాన్ని మరింత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడుతూ మరింత విస్తృతంగా, స్టేక్ హోల్డర్స్ అంటే ప్రైవేట్ హాస్పిటల్స్తో కానీ, ఇన్సూరెన్స్ కంపెనీలతో కానీ ఇతరత్ర మాట్లాడడం జరుగుతోంది. దీంట్లో అనేక విషయాలను పరిగణనలోకి తీసుకురావడం జరిగింది.
తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఏఆర్ శ్రీనివాస్ను ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రెండేళ్ల పాటు ఆయన ఆ పదవిలో కొనసాగనున్నారు. గతంలో టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ కేసులో సిట్ చీఫ్గా పనిచేసిన ఏఆర్ శ్రీనివాస్ ఆ కేసులో దాదాపు వంద మందికి పైగా అరెస్టు చేశారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.